హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య వెకేషన్లో ఊర్లకి వెళ్ళానని చెప్పాను కదండి. మా అమ్మగారు ఊరికి, అక్కడి నుంచి అత్తగారింటికి రంగనాయకుల స్వామి టెంపుల్కి వెళ్ళాను. అది చూపించేసాను మీకు వీడియో ద్వారా. దాని తర్వాత మేము గొలగమూడికి వెళ్ళామండి, వెంకయ్య స్వామి ఆశ్రమానికి. అంటే వెంకయ్య స్వామిని కూడా మా వారు ఎప్పటి నుంచో, అంటే మేము వెళ్తే ఎప్పుడో రేరుగా వెళ్తుంటాము, ఈసారి వెళ్ళొద్దామని ఆయన అనుకుంటుంటే వెళ్ళాము. వెంకయ్య స్వామి దగ్గర అంటే వెళ్ళాలనుకుంటూనే వెళ్ళాము, కానీ జనం లేరు, చాలా ప్రశాంతంగా ఖాళీగా ఉండింది. వెంకయ్య స్వామిని దర్శించుకొని ఆయన కుటీరంలో కాసేపు కూర్చొని మనస్ఫూర్తిగా అంటే మనసు ధ్యానం చేసి కాసేపు కూర్చున్నాము. అక్కడ ఆయన ఉన్న ఒక పూరిల్లులాగా ఉంటుందండి. ఆ పూరిల్లు అట్లాగే ఉంచి చుట్టుపక్కల డెవలప్ చేశారు. అక్కడ దారం ఇస్తారు తెల్లది స్వామిదని చెప్పి, దాన్ని తీసుకొని కట్టుకున్నాము అందరం కలిసి. తర్వాత ఇంకా వెంకయ్య స్వామి ఒక అంటే వీళ్ళంతా అవధూతలు కదండి, వాళ్ళు ఎన్నో సంవత్సరాలు అలా ఆ ఊర్లలో చుట్టుపక్కల తిరుగుతూ ఆ ప్రదేశంలో ఎంతో కాలం వాళ్ళు తపస్సు చేసి ఉంటారు కదా. అందుకని అవధూతల దగ్గర కాసేపు ఉన్నా కూడా మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది, మనకు ఒక పాజిటివ్ థింకింగ్ కానీ ఒక పవర్ కానీ మనకు కూడా వస్తుంది అని చెప్తుంటారు. అంటే వాళ్ళు చేసిన తపస్సు ఒక శక్తి అక్కడ ఆవహించి ఉంటుంది కదా, అందుకని అలాంటి ప్రదేశంలో కాసేపు ఉన్నా కూడా మనకు కూడా ఆరోగ్యపరంగా కానీ మంచి ఆలోచనలకు రావడానికి కానీ చాలా బాగుంటుంది. అందుకని ఎక్కువగా అవధూతల దగ్గరికి అప్పుడప్పుడన్నా వెళ్ళి కూర్చొని రావాలి అని చెప్తారు. అట్లా అని మేము వెంకటేశ్వర స్వామి కూడా, అంటే మా అత్తగారు ఊరు అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడికి కూడా వెళ్ళి ఒకసారి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ ప్లేస్లో కాసేపు ఉండేసి మనసు ధ్యానం చేసుకొని వచ్చాము. ఇక్కడ ఈ కుటీరమేనండి ఆయన నివసించింది. పూరిల్లు అలాగే ఉంచారు, అక్కడే ఆయన నివసించారు. ఇలా ఒక తపస్సిద్ధులు నివసించిన ప్రదేశంలో మనం ఉండడం కొంచెం అయినా సరే మనకు పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడానికి ఒక మంచి అవకాశం అని మేము అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటాము. మా వారు ఇలాంటి చోటుకే తీసుకుపోయి వస్తూ ఉంటారు. తర్వాత ఇంక అక్కడి నుంచి ఊరికి బయలుదేరేస్తున్నాము నెక్స్ట్ డే. ఇంకా మా అత్త మామల దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా బయటికి బయలుదేరేసామండి ఊరికి వచ్చేసానికి. పెద్దవాళ్ళని ఎప్పుడు చూసినా మనం వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం మనకు అలవాటు చేయాలండి పిల్లలకి కూడా. మేము రెగ్యులర్గా ఎప్పుడైనా సరే ఊరు వెళ్తున్నప్పుడు మా అత్తమామల ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకుంటాము. అదే మా పిల్లలకి కూడా మేము అలవాటు చేసాము. అంటే పెద్దలు అనేవాళ్ళు మనకు భగవంతుడి స్వరూపాలు వాళ్ళు. అంటే భగవంతుడిని మనం ప్రత్యక్షంగా చూడలేం కదా, అంత వయసున్న వాళ్ళు దేవుడితో సమానం. వాళ్ళు ఆశీర్వదిస్తే భగవంతుడు ఆశీర్వదించినట్టే. అలాగా మేము ఎప్పుడు కూడా పెద్దవాళ్ళని ఇలా పాదాల దగ్గర ఆశీర్వాదం అడిగి తీసుకుంటూ ఉంటాము. అది మా పిల్లలకి అలవాటు చేసాం. ఒక మంచి అలవాటు మనం చేసుకుంటే మన తర్వాత మన పిల్లలు వాళ్ళ జనరేషన్ కూడా ఒక మంచి పనులన్నీ అలవాటు చేసుకుంటారు. అందుకనేసి నేను వీడియో చూపిస్తున్నాను, అంతేగాని వేరే విధంగా భావించబాకండి. అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలైనా కానీ సరే కొంతమంది పాటిస్తారు కదా అనేసి ఆ ఉద్దేశంతోనే వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఏమనుకోబాకండి ఇలా చూపిస్తున్నందుకు. ఇంకా మా చిన్న ట్రిప్పు లాగా రిటర్న్ అయిపోయాము. అలా రిటర్న్ అవుతూ ఉంటే దారిలో మా పాప మొక్కజొన్నలు కావాలి అని అనేసి అడిగేసరికి ఒక ప్లేస్లో ఆపారు. ఆపి అక్కడ తీసుకోవడానికి వెళ్ళారు. ఈ లోపల రోడ్డు మీద చూస్తే చాలామంది గోవిందమాలలు వేసుకున్న వాళ్ళు కాలినడకన వెళ్తూ ఉన్నారండి. ముక్కోటికి సందర్భంగా వెళ్తున్నారేమో, ఎంతమంది నడిచి వెళ్తున్నారో. ఎంతో నమ్మకం ఉండకపోతే వాళ్ళ ఊరు నుండి తిరుమలకి కొండపైకి నడిచి వెళ్తున్నారంటే నమ్మకము విశ్వాసము భగవంతుడి పట్ల ఎంతో ఉంటేనే కానీ ఈ విధంగా వెళ్ళలేరు కదండి. వాళ్ళ భక్తిని చూసి వాళ్ళ పాదయాత్రను చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసి నేను భగవంతుడిని ఇంకొకసారి స్మరించుకున్నాను. మా పాప వచ్చి మొక్కజొన్న తీసుకొచ్చేసరికి మళ్ళీ స్టార్ట్ చేసేసాము మేము. ఇంకా నేరుగా ఇంటికి వచ్చేసాము. తర్వాత మా పాప వస్తుంది కాబట్టి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. కొత్తగా ఎవరన్నా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈరోజు వీడియో అంతండి. రేపటికి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. అందరూ హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలని, రేపు ముక్కోటిని అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటూ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. ధన్యవాదాలండి అందరికీ.